హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే శుక్రవారం శుభోదయం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. టీలు కాఫీలు తాగారా? నేనైతే ఇంకా ఇల్లు కడగాలి, ఎందుకంటే ఈరోజు శుక్రవారం కదా, ఇల్లు కడగాలి. ఇంకా బోళ్ళు ఉన్నాయి, ఇంకా పనులు అయితే చాలా ఉన్నాయి. ముందైతే బెడ్షీట్లు నానబెడుతున్నా, ఎందుకంటే ఇల్లు గిట్లా కడిగేసరికి బెడ్షీట్లు నానుతాయి. ఎందుకంటే ఈ చలికాలం కదా, ఇక ఇక ఇవన్నీ జాడిస్తే ఒకసారి సార్ ఇవన్నీ మొత్తం పిండేస్తే మంచిగా అన్నీ అయిపోతాయని మొత్తం అయితే ఇక బెడ్షీట్లు అయితే నానబెడుతున్నా. మీరు టీలు కాఫీలు తాగిన్లా లేదా, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇక నా పని అయితే ఈ బట్టలు అయితే ఇంకా ఇంకా బట్టలు ఇంకో ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. ఒక నాలుగు రోజుల నుండి అయితే పిండలే, కాకపోతే బెడ్షీట్లు అయితే ఈరోజు పిండుతున్నా. రేపు మళ్ళా అవి పిండుతా, ఎందుకంటే ఇలా కొన్ని రేపు కొన్ని పిండుదామని అయితే నానబెడుతున్నా. ఎందుకంటే ఇక ఈ జ్వరం వచ్చింది కాబట్టి ఇక బెడ్షీట్లు అన్నీ పిండుకోవాల్సిందే. ఎందుకంటే ఇవి ఇవి అంత ఒకసారి బెడ్షీట్లు పిండుకుంటే జ్వరం వచ్చినప్పుడు మంచిగా ఫ్రెష్ ఉంటాయని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.